దళిత జర్నలిస్టులపై ఉక్కుపాదం, ప్రజాపాలనలో కాంగ్రెస్ సర్కారు దారుణం, ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపడమే కారణం. సిరిసిల్లలో జర్నలిస్టులు బాలు జర్నలిస్టు బాలుపై అధికారుల కక్ష, ఏకంగా B N S one sixty three section అమలు, నెల రోజుల పాటు ఏమీ మాట్లాడవద్దని హుకుం అంటూ వార్త చూస్తున్నాం. తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్న జర్నలిస్ట్ సంఘాలంటూ మనం వార్త చూస్తున్నాం. ఇక్కడ ఏ ప్రభుత్వాలైనా, గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం అయినా ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం అయినా ప్రశ్నిస్తే అరెస్టులు, ప్రశ్నిస్తే నిర్బంధాలు, ఇవేనా మీరు చేసేది? అంటే జర్నలిస్టులు ఏంది మేడం, మీకు మీకు వంత వాడితే ఓకేనా? మీరు తప్పు చేసినా ప్రశ్నించకపోతే వాళ్ళు మంచోళ్ళ? ఈ జర్నలిస్టులపై వేధింపులు ఆపాలి. అరే జర్నలి ప్రశ్నిస్తారండి ప్రజల కోసము, మీరు ఇచ్చిన హామీల కోసము జర్నలిస్టు ప్రశ్నిస్తాడు. ప్రశ్నిస్తే అరెస్ట్ చేస్తారు, భయపెడతారు, నిర్బంధిస్తారు. ఇక కొత్తగా చూడిగా B N S one sixty three section అమలు చేసి ఆయన నెల రోజుల పాటు ఆయన ఏమి మాట్లాడొద్దని చెప్పి హుకుం జారీ చేశారు. అంటే ఇక నోరు బంద్ చేస్తారా? ఇదేనా మరి తెలంగాణ ఉద్యమం? ఇట్లా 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 చేస్తానే వచ్చిందా? తెలంగాణ ఇట్లనే వచ్చిందా? ప్రతి ఒక్క జర్నలిస్టులు, రాజకీయ నాయకులు, విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు ప్రతి ఒక్కరూ ప్రశ్నిస్తేనే రోడ్డు మీదకి వచ్చి ఉద్యమం చేస్తేనే కదా తెలంగాణ వచ్చింది. తెలంగాణ గడ్డ భయపడే గడ్డ కాదు, పౌరుషం ఉన్న గడ్డ. అరే మీరు మీరు ఒక్కరు నోరు మూపిస్తారు, ఇద్దరు నోరు మూపిస్తారండి. ఎంతమంది నోర్లు బంద్ చేపిస్తారు? ఎంతమందిని అరెస్ట్ చేసుకుంటా పోతారు? చెయ్యి మరి ఎంతమంది తెలంగాణలో ఉన్న అందరు అరెస్ట్ చేయి, తీసుకుపోయి జైల్లో పెట్టు. అంటే ఇదేనా నీ ప్రభుత్వ తీరు? ఇదేనా? జర్నలిస్ట్ అంటే లెక్కలేదా? అవును, మీరు ఇచ్చిన హామీలు అమలు పరచకపోతే ప్రశ్నిస్తే ఆయన అరెస్ట్ చేస్తారా? ఇది ఎక్కడ న్యాయం? ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే ఏంది, నిర్బంధమా? సోషల్ మీడియాలో పోస్టులు పెడితే కూడా అరెస్ట్ చేస్తారా? అరే బాబు, భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, ప్రశ్నించే హక్కు ఉంది, అది రాజ్యాంగం కల్పించింది కదా. మా చేతిలో అధికారం ఉంది, మేము అరెస్ట్ చేస్తామని ఎట్లా? ఈ విధానం మానుకోవాలి, ఏ ప్రభుత్వాలైనా మానుకోవాలి. ఈ విధానం మంచిది కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజా హక్కుల కోసం తెలంగాణ పౌరునిగా ఎవరికైనా ప్రశ్నించే హక్కు ఉన్నది. వాళ్ళు ప్రశ్నిస్తారు, దాని దాని చేతనే సమాధానం చెప్పండి, లేకపోతే ఆ పని చేసి చూపించండి. అవును, మీరు తెలంగాణలో ఆరు గ్యారంటీలు అని చెప్పి అమలు ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి ప్రజలకు వచ్చిర్రు, దాని మీద ప్రశ్నిస్తే తప్పేంది? ఓ రేషన్ కార్డు ఇచ్చిర్రు. మేము వాస్తవానికి ప్రభుత్వాలు మంచి చేస్తే మంచి చెప్తాం, చేయకపోతే గుర్తు చేస్తాం. అరే ప్రజలకి హామీ ఇచ్చినావు, ఎందుకు ఇవ్వాలని చెప్తాం. సరే, వాస్తవం చెప్పి రేషన్ కార్డు ఇచ్చినావు, ఓకే, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇవ్వలేదు, మీరు ఇచ్చిర్రు, అది మంచి పనే. ఇందిరమ్మ ఇండ్లు ఇస్తారు, అందులో కొంత అవకతవక అవకతవకలు జరిగినాయి, ఉన్న వాళ్ళకు కూడా ఇండ్లు ఇచ్చారు, సరే అదొక పథకం అమలవుతుంది, మంచిగానే ఉన్నది. మరి తులం బంగారం ఇస్తున్నాం ఏమాయ్?
మహాలక్ష్మి కింద రెండు వేల ఐదు వందలు ఇస్తాం ఏమాయే? దానికి అంటే అవి అడగొద్దా? అవి అడిగితే తప్ప. పదిహేను వేల పదిహేను వేలు ఇస్తున్నావు రైతు భరోసా, పన్నెండు వేలు ఇస్తున్నావు అంటే అది అడగొద్దా? ఇదేనా? ప్రశ్నిస్తారు. ప్రశ్నిస్తే అరెస్ట్ చేస్తామంటే కరెక్ట్ కాదు. అరెస్టులతో ఎవరిని ఆపలేరు, అది గుర్తుపెట్టుకో.